హాయ్ అండి, welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను చేయబోయే రెసిపీ అలసందకాయ ఎగ్ ఫ్రై అండి. long beans అంటారు చూడండి, అది చాలా బాగుంటుంది. సీజన్లో వచ్చినప్పుడు మీరు మంచిగా ఇలా కర్రీస్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. వెరైటీస్గా చేయొచ్చు చాలా. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి సరిపడా. కర్రీకి నేను ఒక హాఫ్ కేజీ అలసందకాయ తీసుకున్నాను. మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఫస్ట్ వాష్ చేసి, బాగా సీడ్స్ వచ్చినాయి మాత్రం అస్సలు వాడకండి, అస్సలు టేస్ట్ ఉండదు. చాలా లేతగా ఉన్నాయి అయితేనే తీసుకోండి. ఆనియన్స్ మంచిగా కొంచెం వేగాక ఇప్పుడు అలసందకాయ చిన్నగా కట్ చేసుకుని వేసేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. మీరు ఆనియన్స్ వేసాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను మిస్ అయిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ వేసుకోండి, లేకపోతే వెల్లుల్లన్నా కొంచెం కచ్చాపచ్చగా దంచి వేసేసుకోండి. క్లిప్ మిస్ అయిందండి. అలా తర్వాత మంచి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకోండి. ఇందులోకి పచ్చిమిర్చి పేస్టే చాలా బాగుంటుంది కారం కంటే. నచ్చని వాళ్ళు వేసుకోండి, కానీ దీంతో టేస్ట్ చాలా బాగా వస్తుంది. నేను సాల్ట్ సరిపడా వేసి పచ్చిమిర్చి మిక్సీ పట్టాను. ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నాను హాఫ్ కేజీకి. నార్మల్గా స్పైసీగా ఉన్నాయి. తీసుకొని ఇప్పుడు మొత్తం మిక్సీ పట్టిన పేస్ట్ మొత్తం వేసి బాగా కలిపేసుకున్నాను. మళ్ళీ సాల్ట్ వేయనండి, ఇందులో పచ్చిమిర్చిలోనే కల్లుప్పు వేసి మిక్సీ పట్టాను. ఇప్పుడు పసుపు వేసాను. పసుపు వేసేసి మంచిగా ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ అలసందకాయకి నేను ఒక 4 ఎగ్స్ వేస్తానండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను ఒక 4 వేసాను. మంచి ఒకసారి ఇప్పుడు అలసందకాయని బాగా కలిపేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సీజన్లో వచ్చినప్పుడు లేతవి మాత్రమే తీసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మంచిగా మగ్గించుకోండి. బాగా మగ్గిపోయాక మనం ఎగ్స్ కొట్టి వేసేసుకుందాము. మీకు ఒకవేళ ఎగ్స్ కొట్టి వేస్తే చాలా బాగుంటుంది. బాయిల్డ్ చేసి కూడా వేసుకోవచ్చు మంచిగా. ఇందులోనే కొంచెం టమాటో అది వేసుకొని గుజ్జులా చేసుకొని ఎగ్స్ బాయిల్డ్ చేసి వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది ఒక టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎగ్స్ కొట్టేసి వేసేస్తున్నాను. వేసి మంచిగా మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత పెట్టి మంచిగా మగ్గించుకోవాలి. మగ్గాక అప్పుడు మళ్ళీ ఉడికాక ఎగ్ తర్వాత మళ్ళీ మరలేసేయాలండి. ఇలా మనం అప్పుడే మొత్తం అటు ఇటు కలిపేయొద్దు, ఎందుకంటే ఎగ్ అలా పచ్చిగా ఉన్నప్పుడు బాగా కలిపేస్తే కొంచెం నీచు వాసన బాగా వస్తుంది. అందుకే కొంచెం ఉడికాకనే మనం కలపాలి. ఇప్పుడు మంచిగా ఒకసారి మరలేసాక మళ్ళీ బాయిల్డ్ ఎగ్ మంచిగా ఉడికిందన్నాక మళ్ళీ ఒకసారి మొత్తం పొడి పొడిలా అలా వచ్చే వరకు కలుపుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసానండి. నేను ఇంకా ఏమి వేయలేదు. మీరు కావాలంటే ఇంకా ధనియాల పొడి వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం కంపల్సరీ వేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. చపాతీలోకైనా పూరీలోకైనా రైస్లోకైనా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Bye friends.